సి ఓటర్ సర్వే తప్పకుండా తెలుగుదేశం కూటమికి ఉత్సాహం కలిగించిందే కలిగిస్తుంది. కానీ నిజంగా వాళ్ళైనా అలా అనుకుంటున్నారా, ఒక మైండ్ గేమ్ కోసం దీన్ని ఉపయోగించుకుంటారా అనేది నాకైతే సందేహమే. నిన్ననే ఆత్మసాక్షి వాళ్ళు సర్వే విడుదల చేశారు. అది ఐదు నాలుగో నాలుగో రౌండ్.
అవును, మూర్తి గారు
సరే, వాళ్ళు రౌండ్ రౌండ్ ఇస్తున్నారు. ఈ మధ్యనే తెలంగాణలో వాళ్ళు ఇచ్చింది దెబ్బతింది. గతసారి రెండు వేల పంతొమ్మిదిలో ఏపీలో ఇచ్చింది బాగా సక్సెస్ అయింది.
సక్సెస్ అయింది.
సో దేని లెక్కలోకి తీసుకుంటారు? ప్రతి సర్వే ఎప్పుడో చోట విఫలమవుతుంది. ఆత్మసాక్షి వాళ్ళు కనీసంగా తొంభై ఆరు వస్తాయి. ఆ టఫ్ సీట్లలో నుంచి వచ్చేవి కూడా కలుపుకుంటే అవి ఒక నూట పదకొండు అట్లా అవుతాయి అని వాళ్ళు చెప్తున్నారు. నూట పదకొండు కాదు, నూట ఇరవై ఒకటి అని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీకి అరవై ప్లస్ అంటున్నారు కలిపితే. కాబట్టి ఇప్పుడు కూడా సర్వేలు చాలా మిశ్రమంగా ఉన్నాయి. నేను ఉదయమే గూగుల్ దీంట్లోకి వెళ్ళి అటు ఇటు ఒక నలభై సర్వేలు ఇప్పుడు మీకు అందుబాటులో ఉన్నాయి.
అందుబాటులో ఉన్నాయి.
ఈ నలభై సర్వేల్లో నేను ఇందాక చెప్పినట్టు ఎన్డీఏ ఫ్యాక్టర్ కామన్, ఓటర్లు అటు ఇటు అవ్వచ్చు. కానీ కానీ ఏపీకి దక్షిణాదికి వచ్చే వరకు మటుకు ఇవి కొంచెం తేడాగా ఉంటున్నాయి. ఏపీ విషయంలో okay, second side of the surveys కూడా వస్తున్నాయి, ఇప్పుడు సందేహం ఏం లేదు.
అంటే ఇక్కడ ఒక సటిల్ అబ్జర్వేషన్ సార్, అబోవ్ వింధ్యాస్ నుంచి సెఫాలజిస్టులు చేసిన సర్వేలో వాళ్ళు లోక్సభ ఫలితాల మీదే ఎక్కువ దృష్టి కేంద్రీకరించి ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళ mind set pre mind set ఉండటం వల్ల, ఏది బీజేపీ పట్ల అనుకూలత ఉండటం వల్ల ఇక్కడ కూడా ఎన్డీఏ వస్తున్నట్టు వాళ్ళ సర్వేస్ ఆల్మోస్ట్ నేను ఏడెనిమిది చూస్తే ఐదారు అట్లనే ఉన్నాయి.
నేను మీకు నేను చెప్తుంది అదే కదా, ఇప్పుడు టైమ్స్ now అలా చూస్తే జాతీయ స్థాయిలో బీజేపీకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి ఈవెన్ రిపబ్లిక్ టీవీ కూడా ఒక దశలో అలా అటు ఇటు వాళ్ళు చెప్పిన సందర్భం ఉంది. కానీ టైమ్స్ now సాలిడ్గా వైసీపీ ఏమో ఏపీలో, అంటే ఇక్కడ ఏంటనమాట బీజేపీ వాళ్ళ వ్యూహాత్మక ఆలోచన ధోరణికి అనుకూలంగా ఉన్న కొన్ని సర్వేలు, లేదా తెలుగుదేశంతో అంతకుముందు ఉన్న సంబంధాలనండి వాళ్ళు చేసిన స్టడీలు వాటిని బట్టి చేస్తున్నవి కొన్ని.
సర్వేలు.
సో నేను ఇప్పుడు అనగలిగిందంతా ఒకటే, మనం స్పష్టంగా చెప్పొచ్చు, ఒపీనియన్ డివైడ్ అయి ఉంది. మీరు వాళ్ళతో కనుక మాట్లాడితే, ఉదాహరణకు వైసీపీ వాళ్ళతో మాట్లాడితే చాలా టా బాగా టాప్గా ఉండే వాళ్ళతో, నిన్న కూడా ఎవరో మంత్రితో నేను ఇంటర్వ్యూ చేస్తున్నా, ఇంకా వాళ్ళు ఏమంటారంటే సిద్ధం సభలు మొదలైనప్పటి నుంచి మా గ్రాఫ్ పెరుగుతూనే ఉంది కానీ ఇంకా తగ్గడం లేదు, we are more confident, అప్పటికంటే మేము ఎక్కువ కాన్ఫిడెంట్గా ఉన్నాము, అవతల వాళ్ళలో కొంచెం ఇబ్బంది కూడా కనిపిస్తుంది, మీరు గమనించవచ్చు అని వాళ్ళు అంటారు. కాబట్టి నిజంగా తెలుగుదేశం కాన్ఫిడెన్స్ ఉంటే ఓకే, కాన్ఫిడెంట్గా వాళ్ళు పోరాడవచ్చు. కానీ ఈరోజు ఉదయమే నేను ఒక ఇది ఇది నేను చెప్పేది ఇది ఓపెన్, ఇది మామూలు అది సైట్లో కూడా ఉంది, వాళ్ళు చెప్తున్నారనమాట. అంటే పేద వర్గాలు వీళ్ళందరినీ ఎక్కువ జగన్మోహన్ రెడ్డి తన వైపు తిప్పుకుంటున్నాడు తన పథకాలు వీటన్నిటి ద్వారా. Middle class, upper middle class వాళ్ళ మీద మనం ఫోకస్ పెట్టాలి, పన్నులు ఇవన్నీ ఎక్కువగా వేసి కట్టేది మనమే, అది కూడా థియరీ చేస్తున్నారు. అంటే ఒక విధంగా జగన్ ఏ విధంగా అయితే పేదలకు పెద్దలకు యుద్ధం అని ఒక ఫార్ములా తీసుకొని వచ్చి అందరికీ నేనే పేదల ఉద్ధారకుడిని అని చెప్తున్నాడో, వీళ్ళు చెప్పేది కూడా దాదాపు ఆ ఓటర్లందరూ వాళ్ళతోనే ఉన్నారు, ఎందుకంటే పథకాలు వాళ్ళ మీద పనిచేస్తాయని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో తప్పకుండా మనం విమర్శనాత్మకంగా చూడాల్సిందేనండి దీన్ని.
అదే
ఏకపక్షంగా ఇది అయిపోయింది అది అయిపోయింది అనుకోకుండా ఎవరిని రైట్ ఆఫ్ చేయడానికి ఏమీ లేదు.
అంటే
ఇంకొకటి ఏంటంటే అన్ని సర్వేల్లో ఓట్ల తేడా రెండున్నర శాతం మూడు శాతమే ఉంది.
అని కనిపిస్తుంది.
సందిగ్ధంగా ఉన్నవాళ్ళు రెండు శాతం, అంటే ఒక ఐదు శాతం ఇక్కడ సాలిడ్గా ఈ ఐదు శాతం ఓటర్లు ఎటు ఉంటారు అనేది ఇక్కడ మనకు తెలుసు.
అంటే ఆ ఐదు శాతం ఓటర్లు కూడా పోలింగ్కి రెండు రోజుల ముందు డిసైడ్ అవుతారని అది అప్పటిదాకా ఊగిసలాట ఉన్నప్పటికీ
అది కూడా అంతే కదా. అవును, కాబట్టి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వార్తా యుగంలో, సమాచార యుగంలో, అసలు నిరంతరాయంగా సోషల్ మీడియా ఉన్న కాలంలో ఏ ఘటన అయినా వాళ్ళని ప్రభావితం చేసే అవకాశం ఉంది, ఏ పరిణామమైనా ఏ నిర్ణయమైనా చివరి దశలో కూడా. ఇప్పుడు ఉదాహరణకు జగన్ మీద దాడి దాడి జరిగినప్పుడు జరగకముందు తీసుకుంటే కనుక అలా చేయకూడదు, కానీ కొంత తేడా ఉంటుంది. ఖండించేవాళ్ళు మరింత అయిన డ్రామాలు బాగా పెరిగిపోయాయని టీడీపీని బలపరిచేవాళ్ళు అనుకోవచ్చు, కానీ ఆయన అభిమానిస్తారు అనుకునే వాళ్ళు మనవాడి మీద ఇంకా పెరుగుతుంది కాబట్టి మనం చేయాలన్నట్టుగా ఉంది. అందుకని మనం నాయకులు మాట్లాడే తీరు చూస్తే కూడా మీకు కనిపిస్తుంది, ఎవరు విశ్రాంతిగా నమ్మకంగా ఏం మాట్లాడట్లేదు, చాలా టెన్స్గా ఇదిగానే మాట్లాడుతున్నారు.
ఎందుకు సార్ ఏచూరి సీతారాం గారి లేఖ, సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి.
యా యా.